కోట్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించండి అక్క అని చాలామంది రిక్వెస్ట్ చేశారండి ముందు వీడియోలో. నేను ఆల్రెడీ షూట్ చేశాను, కానీ టాప్ కటింగ్ స్టిచ్చింగ్ పెట్టేసరికి టైం అంతా అయిపోయిందనమాట. అందుకనే మీకు చూపించలేదు. ఇప్పుడైతే చూపిస్తాను, స్కిప్ చేయకండి. కేవలం మీకోసం మాత్రమే ఈ కోటు కుట్టింది, కస్టమర్ కోసం కాదు. సో ఇలా పెట్టేసుకుని హుక్స్ పెట్టేసుకుంటే ఇది ఒక లుక్ వస్తుంది. కావాలంటే కింద నాడాలు కూడా పెట్టుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, ముందు వీడియోలో టాప్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో కోట్ చూపిస్తాను, కటింగ్ స్టిచ్చింగ్. ఇది కేవలం మీకోసం మాత్రమే కోట్ అనేది రెడీ చేశాను. నార్మల్గా అయితే దీని మీద అవసరం లేదు, క్లాత్ మిగిలింది కదా మీకు చూపించినట్టు ఉంటుంది. ఇదే కాదు వేరేది ఏదైనా మీద మీరు వాడుకోవచ్చు అని చెప్పేసి నేను కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా షూట్ చేశానండి. పోట్లీ బటన్స్ చూసారా ఎంత చక్కగా ఉన్నదో. పోట్లీ బటన్స్ అనేవి హుక్స్ పెట్టేశాను. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు, తీసేసే తీసేసుకోవచ్చు, రిమూవల్ అనమాట. ఆప్షనల్, పూర్తిగా ఆప్షనల్. దీనికోసం నేను పళ్ళు పాటను అయితే తీసేసుకున్నాను. ఇక్కడ సగానికి ఫోల్డ్ చేసేసాను, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేశాను. ఇలా చేయటం వల్ల మనకి బ్యాక్ ఫ్రంట్ ఒకేసారి కట్ అయిపోతాయి. ఇక నీట్గా ఎడ్జెస్ అనేవి కట్ చేసుకోండి. ఇక్కడ డిజైన్ అనేది ఉల్టా సీదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని అప్పుడు కటింగ్ చేసుకోవాలి, లేదంటే ఉల్టా పల్టా అయిపోతుంది. లైనింగ్ వేసుకోవాలండి. నేను మీకోసం చెప్తున్నాను కాబట్టి నేను లైనింగ్ ఏం వేయట్లేదు, లైనింగ్ వేసుకుంటే మంచిది. ఇలా నీట్గా కట్ చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఫుల్ షోల్డర్ నేను ఏడు ఇంచులు తీసుకుంటున్నాను, చంక డౌన్ కూడా ఏడు ఇంచులు, చెస్ట్ వచ్చేసి తొమ్మిది ఇంచులు, నడుము లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు, హైట్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు. ఎందుకంటే నేను కింద ఫోల్డింగ్ చేసి కుట్టేస్తాను, పద్నాలుగు ఇంచులు తీసుకున్నాను. ఫుల్ షోల్డర్ మాత్రం ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు, పద్నాలుగు పావు అనుకోండి, పద్నాలుగు పావు పద్నాలుగున్నర. ఫుల్ షోల్డర్ ఏడు ఇంచులు, చంక డౌన్ ఏడు ఇంచులు, చెస్ట్ వచ్చేసి తొమ్మిది ఇంచులు, నడుము లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే తొమ్మిది ఇంచులు. డాట్లు వేయక్కర్లేదు, డాట్కి ఏం అవసరం లేదు, కోటే కదా. ఇలా మార్కింగ్ వేసేసుకుని ఇలా స్ట్రేట్గా ఇక్కడ కూడా కరువు తిప్పేసుకుని సైడ్కి అతుకులు పడతాయి, నేను కుట్టేటప్పుడు వేస్తాను. తర్వాత నెక్ విడత వచ్చేసి మూడు ఇంచులు వెనకాల, మూడు ఇంచులు కూడా అవసరం లేదు, పైకి పెట్టుకున్నా పర్లేదు, కానీ నేను మూడు ఇంచులు తీసుకున్నాను. విడత వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను. ఓకేనా, బాగా బ్రాడ్గా రావాలి ఫ్రంట్. ఫ్రంట్ నెక్ మాత్రం చాలా ఎక్కువ తీసుకోవాలండి, కోటు కాబట్టి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక సైడ్కి మనకి ఇంత ఖర్చులు అవసరం లేదు, కట్ చేసేస్తాను. అతుకులు పడతాయి, అతుకులు వేద్దాం. తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ అనేది ఓపెన్ చేసేసేయండి సైడ్ జాయింట్ వైపుకి, నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఏం చేయాలంటే బ్యాక్ నెక్ కట్ చేసుకోండి. బ్యాక్ నెక్ మీరు ఒక రెండు ఇంచులు పెట్టుకున్నా ప్రాబ్లం లేదండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి.
తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ బాగా డీప్గా ఉంటుంది. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇక విడ్త్ చూసుకోండి ఎంత వచ్చిందో. కింద మనం ఒక నాలుగు ఇంచులు వదిలేస్తున్నాను కింద నుంచి, ఓకేనా? ఎందుకంటే ఒక నాలుగు ఇంచులు అయితే సరిపోతుంది నాకు ఉక్సులకి కాజాలకి. మిగతాదంతా కూడా ఇలాగ షేప్ ఇచ్చేస్తున్నాను, ఓకేనా? మనకి ఏ షేప్ అయినా ఇవ్వచ్చండి. మనకి కావాలనుకుంటే లీవ్ షేప్ ఇవ్వచ్చు, లేదంటే పాట్ షేప్ ఇవ్వచ్చు. మీకు నచ్చిన షేప్ తోటి మీరైతే కోట్ అనేది ఫ్రంట్ నెక్ అనేది యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ వరకు వెళ్ళి ఇంకో ఇలాగా ఇలా ఇవ్వచ్చు, అంటే చిన్నగా మాట, లేదంటే పెద్దగా ఇవ్వచ్చు. ఇంకో ఇలాగా ఇలా కూడా ఇవ్వచ్చు. నేనైతే ఇలా ఇస్తున్నాను, మీకు ఇష్టం. ఎంత బ్రాడ్గా కావాలనుకుంటే అంత బ్రాడ్గా ఇవ్వచ్చు అనమాట. ఏ షేప్ కావాలంటే ఆ షేపు, లీవ్ షేపు, కూజా షేపు, ఏ షేప్ కావాలంటే ఆ షేప్ ఇవ్వచ్చు. సో అయిపోయింది. ఇదే విధంగా లైనింగ్ క్లాత్ను కూడా కట్ చేసుకుని తిప్ నెక్ దగ్గర తిప్పేసుకుంటే సరిపోతుంది. నేనైతే లైనింగ్ ఏం వేయట్లేదు, ఇది ఆప్షనల్ కాబట్టి వాళ్ళు వేసుకుంటే వేసుకుంటారు, లేకపోతే లేదు. నేనైతే మెయిన్ వచ్చేసి ఇది కటింగ్ స్టిచ్చింగ్ పెట్టడానికి కారణం స్టిచ్చింగ్ ఛానల్ కోసం, మన వాళ్ళ కోసం అనమాట. మన దగ్గర కోటు మోడల్ లేదు కదా, అందుకని. ఇప్పుడు నేను షోల్డర్స్ని జాయిన్ చేసేస్తున్నాను. జాయిన్ చేసేసుకుని పైపింగ్ వేసేస్తాను. పైపింగ్ వేసేసుకుంటే మనకి ఏంటంటే లుక్ అనేది హైలైట్ అవుతుంది. లేదు నా దగ్గర లైనింగ్ ఉంది అనుకుంటే మాత్రం తిప్పేస్తాను, పైపింగ్ ఏం వేయను. అయిపోయింది. ఇప్పుడు పైపింగ్ వేసేద్దాం. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని స్టార్టింగ్ నుంచి ఇలాగా మొత్తం కూడా నీట్గా మనం ఎలాగైతే పైపింగ్ వేస్తామో అలా వేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలాగా, ఇలా నీట్గా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకొని పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. రెండో సైడు మనకి కుట్టు వేసేద్దాం, పైపింగ్ ఏం అవసరం లేదు, కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారు కదా నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వచ్చేసేయండి.
ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. రెండో సైడ్ నేను కుట్టు వేసేస్తాను. ఇప్పుడు మనకి చంక దగ్గర క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని సగానికి, అంటే ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుని అన్ని జాయింట్లు వేసేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని మనము స్లీవ్లెస్ బ్లౌజ్ ఎలాగైతే కుట్టుకుంటామో అలాగా చంక దగ్గర కుట్టేసుకోవాలి. చెప్తాను అది కూడా. ఓకేనా. ఇప్పుడు క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకోండి, జాయింట్లు వేసేసుకుని సగానికి ఫోల్డ్ చేసి కుట్టేయండి. ఇలాగా కుట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసేసి కుట్టేసేయండి. అంతే. ఇలా ఫోల్డ్ చేసుకుని కార్నర్కు కుట్టు వేయండి, తర్వాత ఎడ్జ్కి వేయండి ఒక కుట్టు, సరిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా పక్క నుంచి స్టిచ్ వేసేయండి. అయిపోయిందండి. చూడండి చక్కగా వచ్చేసిందో. రెండో సైడ్ కూడా అంతేనండి. రెండో సైడ్ కూడా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా అంతే. అయిపోయింది. పోట్లీ బటన్స్ తయారు చేసేసుకున్నాను. అయితే మనకి ఫ్రంట్ ఓపెన్ ఉంది కదా, అదే నేను కొంచెం కట్ చేసాను అనమాట మధ్యలోకి. డబుల్ ఫోల్డింగ్ చేసాం కాబట్టి బ్యాక్ ఎలాగైతే ఫోల్డింగ్లో ఉంటుందో ఫ్రంట్ కూడా ఫోల్డింగ్లోనే ఉంటుంది. సగానికి కట్ చేసుకుని పోట్లీ బటన్స్ పెట్టుకోండి. కింద ఇలా ఫోల్డ్ చేస్తాం కాబట్టి పర్వాలేదు. దీనికోసం నేను ఇలా క్లాత్ పెట్టేశాను. క్లాత్ పెట్టేసుకుని ఇది ఉక్సు పట్టి టైప్ అనమాట. ఓకేనా. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో నీట్గా సదిరేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని ఇదంతా కూడా ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి.
రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇటువైపు తిప్పేసేయండి. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి అంతే. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో చూడండి. రెండో సైడ్ కూడా అంతే. రెండో సైడు కాజాపట్టి కుట్టాలి. మూడు ఇంచులు వెడల్పుతోటి ఉక్సు పట్టి కాజాపట్టి తీసేసుకోండి. అంటే మూడు ఇంచులు వెడల్పుతోటి కాజాపట్టి అనమాట. అడుగు భాగంలో పెట్టేసేయండి. ఈ ఎడ్జ్ దగ్గర ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి అంతా కూడా. మళ్ళీ ఇటువైపు తిప్పేసేయండి. మళ్ళీ ఇటు కూడా అంతే అయిపోయింది. చూసారా? కింద ఏం చేస్తారంటే మీరు సైడ్కి నేను జాయింట్లు పడితే అది వేసేసాను. ఒక దాని మీద పెట్టి ఒక చెక్ చేసుకుని కరెక్ట్గా వచ్చేసింది కదా. కింద నేను పీకో అది ఓవర్లాక్ చేసేస్తాను కింద పోగులు బయటకు రాకుండా. అప్పుడు నేను ఇలాగా జాయిన్ చేసేసుకుని అడుగు భాగంలో ఫోల్డ్ చేసేస్తాను. ఏడు ఇంచులు చేస్తే సరిపోతుంది. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా స్ట్రైట్గా. ఇంకా మన ఖర్చులు ఎక్కువే వచ్చినాయి, కట్ చేసేసుకోవాలి, ఇంత అవసరం లేదు. ఇక్కడ కూడా అంతేనండి, ఇలాగా అంతే. ఎడ్జ్ దగ్గర ఇంకా కార్నర్ దగ్గర ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా మనకి పోట్లీ బటన్స్ ఎక్కడికి వచ్చినాయో అంతవరకు అనమాట. సో ఇక్కడి నుంచి నేను స్టార్ట్ చేస్తాను, నాకు వీలు ఇటే ఉంటుంది. ఎటు వాల్గా ఉంటే అటు స్టార్ట్ చేసుకోండి మీరు, నాకైతే ఇటే వాల్ ఎక్కువ. ఇలా ఫోల్డ్ చేసేయటమే. ఇలా ఫోల్డ్ చేసేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. సో మీరు కూడా నేను చెప్పినట్టు కట్ చేయండి, చాలా బాగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన కోటు మోడల్ లేదని చెప్పేసి మీకోసం మాత్రమే, మీకోసమే కటింగ్ చేశాను, మీకోసమే స్టిచ్ చేశాను. ఇదండి ఫైనల్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసినాయో పోట్లీ బటన్స్, ఇలా ఉంటుందన్నమాట. ఓకేనా? Thank you for watching. Bye. Take care friends.